ఇంక మధ్యాహ్నం లాగండి, అంటే ఎక్కువైపోయింది కొంచెం తీసేసి మధ్యాహ్నం నుంచి కలుపుతాను అనమాట కంటిన్యూషన్ గురించి. ఇంకా పప్పు అయితే విజిల్స్ అయితే వస్తున్నాయండి, 3 విజిల్స్ అయితే వచ్చాయి. ఇంకొకటి రానిద్దాము. నాకు ఏంటో పప్పు కొంచెం గట్టిగా ఉంటే తినబుద్ధి అయ్యదు, కొంచెం మెత్త మెత్తగా ఉండాలన్నమాట. దాని గురించి కనీసం 5 విజిల్స్ అనేవి వేయించేసుకుంటాను. కానీ తోటకూర బాగా స్మాష్ అయిపోద్ది కదా, దాని గురించి అయితే ఒక 3 విజిల్స్ అయితే వేసింది. ఇంకొక విజిల్ అయితే వేద్దాము. క్యారెట్ ఫ్రై అయితే ఇలాగైతే ఉడిచేసుకున్నాను మా బుడ్డీస్కి. ఇప్పటికే సాయంత్రానికి అయితే సరిపోతుంది అనమాట క్యారెట్ ఫ్రై అయితే. ఇంకా రైస్ బ్యాగ్లో అయితే ఓపెన్ చేయలేదండి, ఎక్కడో బ్యాగు అక్కడో బ్యాగ్ అది పెట్టాము. అంటే ఇంకా రైస్ సగానికి ఉండిపోయింది అనమాట. ఇంకా అది అయిన తర్వాత ఓపెన్ చేద్దాంలే అనిపిస్తుంది, ఎందుకంటే ఓపెన్ చేసిన కాడి నుంచి సంజుబాబు తినేస్తాడు బియ్యం అయితే. దాని గురించి అయితే చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. ఇంకా అంట్లు అయితే ఉన్నాయండి. సాయి అయితే బట్టలు ఆరేయడానికి అయితే వెళ్ళింది. ఇంకా వచ్చిన తర్వాత అయితే అంట్లు అయితే క్లీన్ తను చేసేస్తాను. కిరణ్ బాబుని అయితే పిల్లల్ని తీసుకురమ్మని చెప్పేసి అమ్మ స్కూల్ నుంచి అని అన్నారు అంటుంది. సర్లే అమ్మ అయితే నువ్వు క్లీన్ చేసేసుకొని చెప్పాను. కిరణ్ బాబు అయితే పిల్లల్ని తీసుకొస్తాడు. నేను ఇలాగ ఒకసారి అయితే ఇల్లు అయితే తుడిచేస్తానండి. ఇంకా అవేనమ్మా కుక్కర్ ఒకటి ఉంటుంది పప్పు తాలింపు పెట్టిన తర్వాత.
అంట్లో ఇంకేమున్నాయి?
ఇంకా ఇలా అయితే సాయంత్రం వరకు ఏమేమి ఉంటాయో అదైతే వ్లాగ్లో అయితే చేరుస్తానండి. ఇంకా మా రోజువారీ దినచర్య అది మీకు చూపించడమే ముఖ్యం కాబట్టి ఇంకా ఇలాగైతే వీడియో అప్పడాలు అయితే వేపమని ఆర్డర్ వేశారు ఊరు గారు అయితే. ఇంకా అప్పడాలు వేపడానికి అయితే ఒక ప్యాకెట్ ఉంది అప్పడాలు. ఇంక సరే కదా అనేసి అప్పడాలు వేద్దాం పప్పులోకి అనేసి. యాక్చువల్గా అయితే చిక్కుడుకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాము. చిక్కుడుకాయ ఫ్రై చేయడానికి అయితే ఇంకా ఎండ ఎక్కువైంది, ఇంక వేయలేదనమాట. మ్యాట్లు అయితే ఇక్కడో మ్యాట్ ఇక్కడో మ్యాట్ అయితే వేసామన్నమాట. 99 రూపీస్ పడింది నాకు మ్యాట్లు అయితేనే. బాగున్నాయి కదా. బయట వేద్దాం అనుకున్నాను, బయట ఎందుకులే అనేసి ఇంకా లోపల వేసాను అనమాట. ఇలా అయితే ఆ గుమ్మం దగ్గర ఒకటి, గుమ్మం దగ్గర ఒకటి బయట వేసుకోవచ్చు. బయట వేస్తే మా బుడ్డీస్ గడిలో అయితే ఉంచరు, ఈదులోకి లాక్కుపోతాడనమాట. కాకపోయి ఇంకా ఇష్టమైన మట్టిలో పోలిపేస్తాడు కదా, అక్కడ వేసుకుని కూర్చుంటాడు మట్టిలో. అప్పడాలు అయితే ప్యాకెట్ 10 రూపీస్ పడింది అనమాట. 12 ఎన్నో ఉంటాయంటే అప్పడాలు. సరే అయిపోయామంటే బుడ్డీస్ కూడా క్యారెట్ ఫ్రైలోకి నంచుకుని తినేస్తారు కదా అనేసి ఇంకా అప్పడాలు అయితే వేపడం. పిల్లలు ఎదుగుతున్నారన్నా కానీ అసలు జ్ఞానం ఉండట్లేదు. వీడియో తీసుకుంటుంటే సినిమా పాటలు పెట్టుకుంటున్నారు, కాపీరైట్ క్లెయిమ్ అయిపోయి మనం ఎడుతాం. వాళ్ళకేమైంది? ఇది చుట్టంలా చుట్టుకుంది.
నా మొదటి కష్టానికి ఫలితం దక్కలేదు. మంట హీట్ మీద లేదనమాట. దాని గురించి అయితే పొంగనా మా అన్న అన్నట్టు పొంగుతున్నాయి. భోజనం అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ అయితే ఒక బొంత అయితే ఉతకడానికి వేసాను మిషన్లోను, అది అయితే ఉతికేసింది. ఇదైతే పైకి పట్టుకెళ్ళి ఆరేసేసి పైకి పట్టుకెళ్ళి ఆరేసి రావాలి. ఏం చేతనంటే నేను కింద పడుకుంటున్నాను కదా పిల్లలు నేనును, సాయి కిరణే పైన పడుకునేది. ఇన్ని బంతులు అయితే అవసరం లేదు, ఒక 3 బంతులు అయితే తీసేసి ఉతికేసి కబోర్డ్లో పెట్టేద్దాం అనేసి ఒక బొంత వేసేసాను అనమాట. ఈ కాంచి వేసవకాలమే కదా, వేసవకాలం కాబట్టి దుప్పట్లు కూడా పెద్ద పెద్ద ఏం అవసరం ఉండవు, బెడ్షీట్లతో కవర్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఆరబెట్టేసాను. మార్నింగ్ ఉతుకున్న బట్టలు అనమాట. ఇంకా ఆరలా, ఇందాకనే వేసింది కదా, ఇందాకనే 11 గంటలకి వేసిందండి. ఇంకా అందుకే ఆరలేదనమాట. ఇప్పుడు అయితే నేను మిషన్ వర్క్ వచ్చి చేస్తాను. వెలుగుతుల్లో దిగుతున్నాను మోకాలు నొప్పి గురించి. ఇప్పుడు లైనింగ్ జాకెట్లు వేస్తాను అనమాట. 4 లైనింగ్ జాకెట్లు అయితే కటింగ్ పెట్టాను కదా నిన్న, కట్ చేసుకున్నాయి ఆ 4 లైనింగ్ జాకెట్లు. ఇక్కడ వచ్చేసి చీరలన్నీ జిగ్జాగ్ ఇవ్వడానికి అయితే రెడీ అయ్యానండి. ఏం చేతనంటే ఇంకా నేను జిగ్జాగ్ అయితే పెట్టుకోను ఇంటి దగ్గర, ఎందుకంటే మనం చీర కొంచెం అదే ఫాలు వేయటంలోనూ కొంచెం మిషన్ అయితే చాలా స్లోగా రన్ అవుతుంది అనమాట. దాని గురించి తొందర తొందరగా అవ్వదు. ఈ 8 చీరలు జిగ్జాగ్ చేసే టైంలో నేను ఫుల్ జాకెట్ అయితే కుట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా దాని గురించి ఇంకా అంత మాట దారాలు మార్చడం తీర్చడం దీనికన్నా నేను జాకెట్ కుట్టుకోవడం బెటర్ కదా అనేసి చీరలు zig jag అయితే బయటికి పంపించేస్తానండి. ఒక ఆమె దగ్గరికి అయితే పంపుతాను. ఆమె దగ్గర zig jag చేసి నీట్గా మనకు అప్పచెప్పేద్ది అనమాట. ఇంక ఈ చీరలో అయితే బ్లౌజ్ పీసులు అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇంకా చీరలన్నీ కూడా కొంచెం కాస్ట్లీ చీరలేనండి. చీరలు అన్నీ కూడా ఆవిడ మంచి చీరలే తీసుకుంటుంది, కలర్స్ గట్టి ఇవన్నీ. ఇంకా పట్టు చీర ఒక చీర ఉంది ఇందులోను, దానికైతే ముళ్ళు అయితే వేయించాలన్నమాట. ఇంకా కనమయ్య అయితే నార్మల్గా జిగ్జాగే అనమాట. ఇంకా ఇవైతే కిరణ్ పైన పడుకున్నాడు కదా అని వాడిని ఇంకా కొత్త పట్టుకోరా బాబు అంటే పట్టుకోవడానికి ఎంత పెట్టో చేస్తున్నాడు అనమాట. కొన్ని వాటిల్లో అయితే బ్లౌజులు తీసేస్తున్నాయి, కొన్ని వాటిల్లో అయితే బ్లౌజులు తీయలేదనమాట. ఇంకా అలాగైతే నేను ఇవన్నీ బ్లౌజులు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత పైకి అయితే వచ్చి ఈ పని అయితే మొదలుపెట్టాను అనమాట. ఇంకా పైన అయితే కొంచెం బట్టలు అయితే ఉన్నాయి, అవి మడత పెట్టి రూమ్ అంతా క్లీన్ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు ఈ 4 జాకెట్లు అయితే కొంచెం రేట్లుగా అవి వేయించి ఈ చీరల మీద జాకెట్లు అయితే 2 అయితే 2, 1 అయితే 1 ఇప్పుడైతే స్టిచ్ చేసుకుని మిగతా 2 నైట్గా అయితే స్టిచ్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇవాళ స్టిచ్చింగ్ మొదలెట్టాలి అనుకున్నాను. ఎందుకంటే వారం రోజులు బట్టి అయితే నేను మిషన్ ఎక్కలేదండి, మోకాలు పెయిన్ గురించి అనమాట. ఈ వారం రోజులు బట్టి మిషన్ ఎక్కలేదు. దేవుడు ఒకటి వచ్చిందంటే ఇంకో దానికి దారి చూపిస్తాడు అనటంలో నేను ఎక్కువ నమ్ముతానమాట. ఇంకా దానికి కారణం చేత నేను మిషన్ ఎక్కకపోయినా సరే నేను ఈ వారంలో కారు కిరాయిలకు అయితే బాగా వెళ్ళింది. ఇంకా దాని గురించి అయితే నేను ఉన్నప్పుడు ఉన్నట్టు లేనట్టు లేనట్టు అయితే ఉండనండి, ఎప్పుడూ ఒకే రకంగా ఉంటాను. దాని గురించి చాలా అయితే దేవుడికి నమస్కారాలు పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మన బాధలో ఉన్నప్పుడు కొంత వెన్ను తట్టినట్టు దేవుడు వెనకాలే నిలబడితే దానికన్నా.
బుడ్డీస్ స్కూల్ నుంచి వచ్చే టైం అయిందండి. ఇంకా వర్క్ అయితే అయింది. 1 గంట నుంచి 4 గంటల వరకు 2 బ్లౌజులు స్టిచ్ చేశాను. ఎందుకంటే వారం రోజులు బట్టి ఎక్కలేదు కదా, గంటన్నర అయితే బ్లౌజ్కి ఈజీగా పడుతుందన్నమాట. ఎల్లో కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి, 2 బ్లౌజులు స్టిచ్ చేశాను. మిగతా 2 సాయంత్రం అయితే చూద్దాము. ఇప్పుడైతే ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నాను. టీ పెట్టేసిందండి సాయి అయితే, టీ అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే బుడ్డీస్కి ఒక అరగంట స్పెండ్ చేసిన తర్వాత అయితే ఇంకా నేను మళ్ళీ అయితే మిషన్ అయితే ఎక్కుతాను అనమాట. ఇంకా ఈ మధ్యలో ఏం చేశానంటే వర్క్ చేస్తూ ఒక వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తాను, ఈవినింగ్ బ్లాగ్ అనమాట. ఒక గంట అరగంట పడుతుంది అది వ్లాగ్ అయితే అప్లోడ్ అవ్వడానికి. ఇంకైతే ఇలా కింద అయితే ప్రశాంతంగా ఉండిందనమాట. కొంచెం తీసుకోవాలి.
ఆ కర్టెన్ లేకపోతే ఇల్లు అంటే ఈదిలోనే ఉంటుందన్నమాట. ఇంకంతకని దానికైతే ఆ కర్టెన్ అయితే అలా కట్టేసాము. ఇంకా సాయి అయితే బ్లౌజ్ అయితే చేతికుట్లు అయితే వేసేసింది అనమాట. ఇంక ఈ బ్లౌజ్ అయితే ఉందండి చేతికుట్లు వేయడానికి. ఈ రెండు అయితే మొత్తం 6 జాకెట్లు అనమాట ఆవిడ. ఎన్ని అవుతాయో చూద్దాం. ఫస్ట్ డే కదా, ఎక్కడ వారం రోజుల తర్వాత కుట్టడం కొంచెం కష్టంగానే ఉంటుంది.
ఇక్కడ సాయంత్రం అయిందనమాట. సాయంత్రం అయితే మా వాళ్ళు ఇంకా ఐస్ క్రీమ్ బండ్లకి అయితే కొదవ ఉండదండి రావడానికి. ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు వస్తూనే ఉంటారనమాట. ఇంకా సంజుబాబు అయితే ఊరుకోలేదు <laughs> ఐస్ క్రీమ్ కొనేదాకా. ఒక వాటర్ మెలన్ ఫ్లేవర్ అయితే ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాడు. నేను ఒక కప్పు తీసుకున్నాను. సాయమ్మ ఒక కప్పు తీసుకుంది. కప్పు అంటే ఇవి గ్లాసులు అనమాట, ఆ టైప్ ఉంటాయి అవి అనమాట. ఇంకా ఆద్య అయితే ఒక కప్పు అది తీసుకుంది. అది బాగాలేదండి, దానికి మధ్య నుంచి ఫీవర్ వచ్చేసినట్టుంది. అయినా సరే మేము అందరం తీసుకున్నాం కదా అనేసి అది తీసుకుంది, కానీ తినలేదు. తినకుండా అలా పెట్టి కూర్చుందనమాట. ఇంకా ఒకళ్ళు ఒకళ్ళని టేస్ట్ చేస్తుంటే మా సాయి అయితే ఎటకారం చేస్తుందనమాట. ఎటకారం చేస్తా సంజుబాబు అయితే చూస్తే హాయ్ ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ తింటున్నాను ఫ్రెండ్స్ అంటున్నాడు అనమాట. వీడికి కూడా అలవాటు అయిపోయింది తెగులు అనమాట. అవును కదా అనేసి అంటున్నాను. ఈలోగా అయితే అత్తయ్య కొంచెం మందు వేస్తుంది, అంటే యూరియా ఉండిందండి. ఆ యూరియా అయితే ఆ మొక్కలకు అయితే చిమ్మిందంట. చిమ్ముతుంటే కొంచెం వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ అంతట్లోకే మొత్తం అయితే చిమ్మేసింది. ఇంకా యూరియా వేస్తూ ఉంటే కొంచెం మొక్కలు అణగారిపోయినట్టు ఉంటే కనుక కొంచెం బాగుంటాయి అన్నమాట. యూరియా వేయటం వల్లనే. ఇంకా అలాగైతే బాగుంటాయి కదా అని అది ఏ పూలేయో లారీలు పూసేస్తాయని కాదు, కాకపోతే కొంచెం మొక్కలు కొంచెం బలంగా ఉంటాయేమో అనేసి కొంచెం యూరియా అయితే అలా పై పైన అయితే చల్లిందండి. చల్లిన తర్వాత అయితే ఇంకా మళ్ళీ తుప్పకైతే పువ్వులు చాలా మట్టుకి ఆకులంతా మనం దూసేసాం కదా. ఈ మధ్యలో అయితే దానికి అసలు నీళ్ళు అయితే పోయట్లేదండి నేను. ఇదైతే బకెట్ పట్టుకొచ్చి నీళ్ళు అయితే పోసింది. బకెట్ నీళ్ళు కూడా ఆ మొక్క ఒకటి తాగేసింది అనమాట. వీటికైతే మార్నింగ్ అయితే నేను వాటర్ పట్టాను. ఇంక ఇప్పుడు అయితే కొన్ని కొన్ని వాటికి వేసింది కానీ అన్నిటికీ అయితే వేయలేదనమాట. ఎందుకంటే బకెట్ నీళ్ళు ఆ ఒక్క మొక్కకే పట్టేసినాయి అనమాట. 2 మల్లి మొక్కలకి అయితే వేసింది. అంటే యూరియా పెట్టాం కదా, యూరియా పెట్టిన వల్లనే కొంచెం కొంచెం అయితే చల్లుకుంటూ వెళ్ళిందనమాట. ఇంక ఎలాగైతే ఈరోజు vlog అయితే గడిచిందండి. మా vlog నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక like and share and subscribe అయితే చేసుకోండి. ఇదండి మా ఈరోజు మా వీడియో అయితే. Thanks for watching. Bye friends.